ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రునాశనము, shatru మరణం, కంఠము, రక్తాభిషేకము, నీలకంఠము, chethabadi శూలము, ఆత్మదిగ్బంధనము, శ్మశాన వాటిక, శరణం ఏకం, రక్తాభిషేకం, నీలకంఠం, చతుర్ముఖ దుష్ట ప్రయోగం. ఈ chethabadi పనులు వశీకరణాలు మీరు చేపించుకొని ఇబ్బంది పడుతూ ఉంటే, ఎక్కడ పని కాకుండా మోసపోయి ఉన్నట్లయితే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం సిద్ధింపజేయడం జరుగుతుంది. సొంత నక్షత్రం, పిశాచి వశీకరణం, ఏకం నక్షత్రం, శూలం, కంఠం, chethabadi. ఓం నమో ఠంకం ఠాం ఏకం పిశాచం ఫ్రీం పిశాచం దిగ్బంధనం ఏకం జ్వాహే నమం ఏకం సర్వం chethabadi శూలం కంఠం దివం. ఈ నెంబర్కి కాల్ చేయండి. 7893194868 నెంబర్కి కాల్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం చేసి చూపించడం జరుగుతుంది. గురుగారి దగ్గర మాత్రం మీకు లభిస్తుంది పూర్తి పరిష్కారం అనేది. stri purusha vashikaranam, సొంత నక్షత్రము, chethabadi శూలము.